హాయ్ అండి, welcome to Udaya Sri real estate. ఈరోజు మనం చూస్తున్నటువంటిది పామాయిల్ తోట అనమాట. సంవత్సరం వయసు ఉన్నటువంటి పామాయిల్ తోట అండి. చూడండి, పామాయిల్ చెట్లు అయితే చాలా ఆరోగ్యంగా చాలా బాగున్నాయి. మనం చూస్తున్నటువంటి ఈ తోట నేల స్వభావం వచ్చేసరికి రెడ్ సాయిల్ అనమాట. మంచి రెడ్ సాయిల్ అండి. పామాయిల్ మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయి. సెంటర్ నుంచి పైప్ లైన్ అయితే వేశారండి. దీంట్లో 3 అంగుళాల పైప్ లైన్ అయితే వేశారు. డ్రిప్ ద్వారా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారు. రీసెంట్గా దుక్కి దున్నడం జరిగిందండి ఈ వర్షాలు ఆగిన తర్వాత. బిట్ అయితే ఒకే లెవెల్ చదునుగా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ 4 పలకలు సమానంగా కూడా ఉంటుందండి. ప్రస్తుతం దుక్కి దున్నారు కాబట్టి డ్రిప్లు అయితే తీయటం జరిగిందండి. చూడండి, 3 అంగుళాల పైప్ లైన్ ఇది. ఈ విధంగా గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ అయితే ఉంటుందండి. ఈ బిట్ వచ్చేసరికి మొత్తం 11 ఎకరాలండి. ఈ 11 ఎకరాలు కూడాను పూర్తిగా పామాయిల్ మొక్కలు అయితే వేయడం జరిగిందనమాట. దీనికి చుట్టూ కూడాను 4 వరుసల ఫెన్సింగ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ విధంగా సెంటర్గా మనకు రోడ్ అయితే పోసుకోవడం జరిగింది తార్ రోడ్ నుంచి. దీంట్లో కంకరు, ఉసుక మరియు ఐరన్ బ్రిక్స్ తోలటం జరిగిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్లేస్లో ఒక షెడ్ అయితే వేస్తున్నారు. ఇక్కడ 2 గదుల షెడ్ అయితే వేయడం జరుగుతుంది, ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉండటం కోసం అని. డైరెక్ట్గా ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ తార్ రోడ్కి డైరెక్ట్గా రోడ్ అయితే పోసుకోవడం జరిగిందనమాట. ఈ రోడ్డు చుట్టూ కూడాను కొబ్బరి మొక్కలు, పూల మొక్కలు అయితే వేసుకున్నారండి. ఇది రోడ్డు అనమాట. ఎనీ టైం కార్ వచ్చేసరికి ఈ షెడ్ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. బిట్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి 2 అంగుళాల బోర్ అనమాట. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. దీంట్లో వచ్చేసరికి కంప్లీట్గా మొత్తం 3 బోర్లు అయితే ఉన్నాయి. అందులో ఇదొక బోర్ అనమాట. మీకు ఇంకా 2 అడిషనల్ బోర్లు చూపించడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది మీకు. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి మనకు 33 lakhs అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుందని చెప్పారు. ఇది మరొక 2 అంగుళాల బోర్ అనమాట. దీని నుంచి కూడా 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ చనుబండ అండి. చనుబండకి పక్కనే ఉంటుంది. ఇట్లా రోడ్ ఫేసింగ్కి ఈ విధంగా మెస్ అయితే వేసారనమాట. ఈ మెస్ వేయడం వల్ల రోడ్ ఫేసింగ్ లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మరొక బోర్ అండి. దీని నుంచి కూడా 2 అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ వీడియోలో మొత్తం 3 బోర్లు 3 సర్వీసులు అయితే ఉన్నాయండి ఈ బిట్లో. ఈ 3 బోర్లు కూడా మనం ఈ వీడియోలో చూడటం జరిగిందనమాట. ఈ విధంగా రోడ్ ఫేసింగ్కి మెస్ అయితే ఉంటుందండి. కొత్తగా వేసిన ఫెన్సింగ్ అనమాట. ఇది మనం లోపల పోసుకున్నటువంటి మెట్రో రోడ్ అండి. తార్ రోడ్ నుంచి ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి డైరెక్ట్గా షెడ్ అయితే ఎక్కడికైతే వేస్తున్నామో ఆ షెడ్ వరకు ఈ విధంగా రోడ్ అయితే ఉంటుంది. అక్కడ కార్ డైరెక్ట్గా వెళ్ళిపోతుందండి. ఇది తార్ రోడ్ అనమాట. బిట్ అయితే చాలా బాగుంది. ఎంట్రన్స్ గేట్లు ఇవి. మెస్ రోడ్ ఫేసింగ్కి ఎర్రనేల 11 ఎకరాలండి. ఎకరం 33 లక్షలు చెప్తున్నారు. కావాల్సిన వారు సంప్రదించగలరు. Thank you.